హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ఇవి సోయ కూర విత్తనాలండి. సోయా ఆకు కూర. ఈ ఆకుకూరని చాలా చాలా ఉత్తరప్రదేశ్లో చాలా బాగా చూశాను నేను కాశీ వెళ్ళినప్పుడు. ఇదిగోండి ఆ విత్తనాలు. మనం మొక్కకి ఒక్కటిగా వదిలేసామంటే ఇలా పువ్వులు వచ్చేస్తాయి అనమాట. పువ్వులు వచ్చేసి మనకి బోలెడన్ని విత్తనాలు అయితే వస్తాయి. ఒక్క మొక్కకి మనం కొయ్యకుండా వదిలేసామంటే తోటకూర ఇవన్నీ కూడా ఇలాగే మనం రెడీ చేసుకుంటాం కదా విత్తనాలు. అయితే ఈ సోయ కూర అనేది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్. సోంపు వాసన కూడా వస్తుందండి. సోంపు మొక్క కూడా ఈ విధంగానే ఉంటుంది. అయితే ఇది ఏంటంటే వింటర్లోనే వస్తాయండి. చూడండి విత్తనాలు ఎలా ఉన్నాయో, జీలకర్రలాగా, ఇలా జీలకర్రలాగా ఉంటాయి అన్నమాట ఈ విత్తనాలు చక్కగాను. ఇది మనం ఇప్పుడు ఏంటంటే నాటుకోవడం కూడా చూపిస్తాను, పదండి. ఇదిగోండి, దీనికి ఇలాంటి ఏంటంటే ఇలాంటి ఆకుకూరలకి పెద్దగా అక్కర్లేదు, 50 రూపాయల టబ్బు సరిపోతుంది. మంచిగా సాయిల్ మిక్స్ అయితే చేసేసుకొని దీనిలో ఈ విధంగా వేసి వచ్చండి. ఈ లాస్ట్ ఇయర్ విత్తనాలు కదా, సంవత్సరంకి ఒకసారి మనకు వస్తుంది సోయ కూర. మరి ఎన్ని వస్తాయో తెలియదు, కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను అనమాట. ఇలా వేసి చేతితో కలిపే వచ్చండి చక్కగాను. ఈ మొక్కలు బాగా పెరిగిన తర్వాత మళ్ళీ కావాలంటే మనం రీపాట్ చేసుకోవచ్చండి ఇవి. ఓకేనా? చక్కగా లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే చాలా బాగుంటది. ప్రతి సంవత్సరం కూడా ఇలా వేసుకొని విత్తనాలు అయితే సేవ్ చేసుకుంటున్నాను. ఒకసారి మన దగ్గర విత్తనం వచ్చిందంటే సేవ్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా కలిపేస్తే చక్కగా మనకి వచ్చేస్తుంది. వాటరింగ్ మాత్రం లైట్ లైట్గా చేతితో చల్లుతూ ఉంటే సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఇంతే, కొంచెం లైట్గా నీళ్ళు చిలకరించేస్తే చక్కగా మనకి ఒక 10 రోజుల కల్లా చిన్న మొలకలు స్టార్ట్ అయిపోతాయి. చాలా బాగా వస్తుంది సోయ కూర. ఒకసారి సెర్చ్ చేయండి, ఉత్తరప్రదేశ్ వాళ్ళు చాలా ఆనందంగా తినే కూర. మనకైతే కొంచెం ఇక్కడ తక్కువ, మన ఆంధ్రాలో ఏంటంటే సోయ కూర తక్కువ. మన గార్డెన్స్ అందరం కూడా ఇలా విత్తనాలు సేకరించి పెంచుకుంటూ ఉంటాం కదా. ఓకే అండి, బాయ్ బాయ్.